రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్న వేళలో తెలుగుదేశం పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా పార్టీకి మధ్య ఉన్న మానసిక స్థితిని ప్రజలకు చెప్పాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ఏం భావిస్తుందంటే, మేము విస్తృతమైనటువంటి అబద్ధాన్ని ప్రచారం చేసినాము, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ప్రజలు చాలా కష్టాలు పడినారు, ఏ ప్రయోజనము దక్కలేదు అని మేమేమైతే విష ప్రచారాన్ని విస్తృతంగా చేయగలిగినామో ఆ అబద్ధమే మమ్మల్ని గెలిపిస్తుంది అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మేమేం నమ్ముతున్నామంటే నిజాన్ని నమ్ముతున్నాం. ఏంటి ఆ నిజం? ఈ రాష్ట్రంలో ఇబ్బందుల్లో ఉండే, పేదరికంలో ఉండే మనుషులు ఎవరైతే ఉన్నారో, ఈ కులం లేదు ఆ కులం లేదు, అట్టి పేదరికంలో ఉండే ప్రతి మనిషి యొక్క అవసరాన్ని తీర్చడం కోసం ఈ ఐదు సంవత్సరాల కాలంలో మేము చేయాల్సిన దానికంటే, అంటే ఈ రాష్ట్ర ఆర్థిక స్థితిగతుల యొక్క స్థితులను దృష్టిలో పెట్టుకుంటే చేయాల్సిన దానికంటే వంద శాతం ఎక్కువ ప్రజలకు మేము చేసినాం. విద్య విషయంలో కానీ, ఆరోగ్యంలో కానీ, పేదరిక నిర్మూలనలో వారికి పది రూపాయలు తోడు ఉండడంలో కానీ, వ్యవసాయంలో కానీ, ఒకటేమిటి సంక్షేమ పథకాల పేరుతో పేదరికానికి పూర్తిగా మేము ఉపయోగపడినాం. ఇది ఈ ప్రభుత్వం వారి కోసం చేసిన సహాయం. మేము ఆ సహాయాన్ని, ఆ పాలనను ఏదైతే నిజముందో దాన్ని నమ్మినాం. అదే మా నమ్మకం. చంద్రబాబు నాయుడిది అబద్ధం, విష ప్రచారం అనే అబద్ధాన్ని నమ్ముకొని ఎన్నికలకు వస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి పార్టీ ఏమైతే ప్రజలకు సేవ చేసిందో సేవ చేసిన సత్యాన్ని నమ్మి ఎన్నికలకు వస్తుంది. రేపు యుద్ధం జరగబోయేది కూడా Telugu Desam party Chandrababu Naidu, Y S R Congress party Jaganmohan Reddy కాదు యుద్ధం చేసేది ప్రజలారా. ఇది కురుక్షేత్ర సంగ్రామము, మహాభారత యుద్ధాన్ని తలపించే విధంగా అంటున్నారు. కానీ రాచమల్లు అనుకోవడం లేదు. యుద్ధం చేస్తూ ఉండేది చంద్రబాబు గారు, జగన్ గారు. యుద్ధం చేస్తూ ఉండేది ప్రజలు. అబద్ధము సత్యము, విష ప్రచారము సేవ, ఈ రెండింటి మధ్యనే యుద్ధం జరగబోతుంది. ఈ రెండింటి మధ్యలో ఉండే వ్యత్యాసాన్ని ప్రజలు గమనించి ప్రజలు యుద్ధం చేయబోతున్నారు.
సత్యం వైపు ఉండి సహాయం పొందిన మనుషులు అబద్ధంతో యుద్ధం చేసి గెలవబోతున్నారా, లేకుంటే అబద్ధమే సత్యాన్ని ఓడించగలుగుతుందా, సేవాభావాన్ని నీట ముంచగలుగుతుందా అన్నదే మరొక మూడు మాసాల్లో ఒక మంచి తీర్పు ప్రజలకు దొరుకుతుంది. ఆ నుంచి ఆ పాఠం నుంచి ఒక గుణపాఠం తెలుగుదేశం పార్టీ నేర్చుకుంటుందని చెప్పి నేను సంపూర్ణంగా విశ్వసిస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీకి ఒక లెసన్ అర్థం కావాలా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయిన మాకు మరింత సేవ చేయడానికి ప్రోత్సాహం కావడానికి ఒక్క మూడు నెలల సమయం ఓర్పు మాకు కావాలి. అంతే ప్రజలారా. ఇప్పుడు కూడా నా మానసిక స్థితి ఇదే, నా అస్త్రం ఇదే, నా మాట ఇదే, నా బాట ఇదే, నా పాట ఇదే. ప్రజలతో నేను చెప్పుకునే ప్రతి మాట ఇదే. నేను సంపూర్ణంగా విశ్వసిస్తాను ఆ ప్రజలను. తీర్పు ఏమొస్తుందో మీరే గమనించండి.